Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
alluri sitharamaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మైలవరం మండలం గుర్తేడు గ్రామంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు జయహో volleyball టోర్నమెంట్ ఏఎస్పీ జగదీష్ ఆడహెల్లి ఆధ్వర్యంలో Rajavommangi Rampachodavaram C I Venkateswararao, Maredumilli S I Ramu, Gurtedu S I Sai Kumar, Vairamavaram S I Santosh సమక్షంలో volleyball పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన ఏఎస్పీకి ముందుగా గుర్తేడు పాతకోట సర్పంచ్లు శాలువ కప్పి సన్మానించారు. ఈ పోటీల్లో దాదాపు ముప్పై ఐదు జట్లు పాల్గొన్నాయి. వీరిలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి గెలిచిన టీంలకు ఏఎస్పీ చేతుల మీదుగా నగదు బహుకరించారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ టీంకు volleyball కిట్లు అందించారు. కార్యక్రమంలో ఏఎస్పీ జగదీష్ ఆడహెల్లి మాట్లాడుతూ యువత గంజాయి, సారా, కోడిపందాలు, పేకాట వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు.
అయిపోయింది. ఇక్కడ మనకి ఒక మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికైనా ముందు అందరికీ ఈ volleyball tournament and medical camp మీకు ఒక పండుగ లాగానే అయిపోయింది అనుకుంటున్నాను నేను. సో దానికోసం కూడా thank you ఉన్నారు అనుకుంటున్నాను. వాళ్ళకైనా మీరు చాలా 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 ఫార్ బెటర్ ఆడుతున్నారు. ఇప్పుడు ఒకరొకరిది షార్ట్ చూస్తున్నాను నేను, చాలా అంటే చాలా మంచిగా ఆడారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని టీం వచ్చి టీం వచ్చినాయి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు పార్టిసిపేషన్ చేశారు ఇక్కడ. అండ్ అలాగే స్పెషల్ thanks goes to అందరికీ, ఫస్ట్ ర్యాంక్ ఎవరు ఉన్నారు, సెకండ్, థర్డ్ ఎవరెవరు వచ్చారో అందరికీ కూడా స్పెషల్ కంగ్రాచులేషన్స్. జస్ట్ మనం ఒక నెల ముందునే ఒక కానిస్టేబుల్కి ట్రైనింగ్ మనం స్టార్ట్ చేశాం. అప్పుడు అందరికీ మన రంపచోడవరం సబ్ డివిజన్లో ఎంతమంది యూత్స్ ఉన్నారో అందరికీ చెప్పాం మనం, ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉన్నారో కానిస్టేబుల్ అవ్వడానికి వాళ్ళందరికీ మనకి అప్లికేషన్ జరుగుతుంది. సో ఏం లేదు, మీరు ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు అవకాశం వస్తుంది మీకు, మీరు అప్పుడు వస్తే మనకి మన దగ్గర మనకి ట్రైనింగ్ కావాలి అని వస్తే మనం ఖచ్చితంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఐటీడీఏ నుంచి కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాం. మెడికల్ క్యాంప్లో మనం డాక్టర్స్ వచ్చారు, స్టాఫ్ నర్స్ వచ్చారు, వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడి వచ్చారు అండ్ చాలా గుడ్ సర్వీస్ చేశారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు. అలాగే ఈ షార్ట్ నోటీస్ ఒక రెండు మూడు రోజులునే ఈ మనకి కమ్యూనిటీ పోలీసింగ్ అన్నటువంటి ఇక్కడ ప్లాన్ చేశారు ఎస్ఐ గుర్తేడు అండ్ సిఐ రాజు సిఐ రంపచోడవరం, సిఐ మారేడుమిల్లి అందరూ ఎక్కువ ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఒక రెండు మూడు రోజులని ఇంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళకి స్పెషల్ thanks కోరుతున్నాను. నేను ఎప్పుడు కూడా ఫ్రీ ఉంటాను. మీరు మోస్ట్ welcome మీరు అందరికి. Thank you.
Super! కొట్టు! చాలా సంతోషం అండి. సర్పంచ్ గారు
పక్కనే.
Very good, thank you, thank you, thank you. కొట్టండి అయ్యా, నేను చెప్పాలంటయ్యా, మీ ఊర్లో జరిగింది, మీ సర్పంచ్ గారి టీము సాధించుకున్నదంటే మన అడిషనల్ ఎస్పీ గారి చేతులు. క్లాప్స్ కొట్టాలందరూ కూడా. కేక గుర్తాడు బి సీల్డ్ కూడా రావడం జరిగింది. మరి చాలా సంతోషకరమైన విషయం. Thanks to Gurtedu B. Thank you sir, మీరంతా బాగా అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించి మంచి మన అడిషనల్ సార్ జగదీష్ సార్ కి సన్మానం చేస్తుండగా అందరూ కరధ్వనులతో ఆగకుండా కొట్టాలి.